ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి? ఎందుకు ప్రతి ఒక్కరూ ఎమర్జెన్సీ ఫండ్ సిద్ధం చేసుకోవాలి? రవి ఒక IT ఉద్యోగి. జీతం బాగానే వస్తోంది. ఒకరోజు అకస్మాత్తుగా బైక్ యాక్సిడెంట్. 3 నెలలు జీతం రాలేదు. హాస్పిటల్ బిల్లులు అయితే మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఓకే. కానీ ఈఎంఐలు, ఇంటి రెంట్ మరియు నిత్యావసర ఖర్చుల సంగతి ఏమిటి? అన్నీ ఒక్కసారిగా భారంగా మారిపోతాయి. ఇలాంటప్పుడు మనకు ఉపయోగపడే సంజీవని ఏమిటంటే ఎమర్జెన్సీ ఫండ్, అత్యవసర నిధి. ఎమర్జెన్సీ ఫండ్ ఉంటే అత్యవసర పరిస్థితులలో జీవితం గాడి తప్పకుండా కాపాడుకోవచ్చు. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏమిటి? ఇది మనం అత్యవసర సమయాల్లో ఉపయోగించేందుకు ప్రత్యేకంగా దాచే లేదా ఇన్వెస్ట్ చేసే డబ్బు. ఉద్యోగం పోయినప్పుడు, ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు, ఊహించని ఖర్చులు వచ్చినప్పుడు ఇదే మనల్ని ఆదుకుంటుంది. ఎటువంటి లాభం ఆశించి కాదు ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసేది, మన ఆర్థిక భద్రత కోసం. మన దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ లేకపోతే అత్యవసర సమయాలలో loan, credit card, pawn shop వైపు చూడాల్సి వస్తుంది. తరువాత స్టోరీ మనకు తెలిసినదే. వడ్డీలు చక్ర వడ్డీలు కట్టుకోవడమే జీవితాంతం. అలా కాకుండా మనల్ని మనం రక్షించుకోవాలి. ఎమర్జెన్సీ ఫండ్లో ఎంత ఉంచాలి? సాధారణంగా 3 నుంచి 6 నెలల ఖర్చులకు సరిపడా డబ్బును ఎమర్జెన్సీ ఫండ్గా ఉంచాలి. ఉదాహరణకి మీ కుటుంబ ఖర్చు నెలకు 25,000 అయితే కనీసం 75,000 నుండి 1.5 లక్షల వరకు ఉంచాలి. ఇది ఒక్కరోజులో తీసి దాచిపెట్టాలి అని కాదు, ప్రతి నెలా కొంత దాచిపెట్టడం లేదా హైలీ లిక్విడ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఎమర్జెన్సీ ఫండ్ ఎక్కడ ఉంచాలి? హై ఇంట్రెస్ట్ సేవింగ్స్ అకౌంట్ లేదా లిక్విడ్ మ్యూచువల్ ఫండ్స్ లేదా fixed deposit with instant withdrawal. Stock మార్కెట్లో పెట్టుబడి కానీ అప్పుగా ఇవ్వడం కానీ చేయకూడదు. ఈజీగా విత్డ్రా చేసుకునేలా మరియు రిస్క్ లేకుండా ఉండాలి. ఎమర్జెన్సీ ఫండ్ ఎలా క్రియేట్ చేయాలి? ఒకటి, మొట్టమొదట టార్గెట్ అమౌంట్ని ఫిక్స్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh. రెండు, ప్రతి నెల 2,000 నుండి 5,000 వరకు ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేయండి. మూడు, శాలరీ వచ్చిన రోజే ఎమర్జెన్సీ ఫండ్కి ట్రాన్స్ఫర్ చేయండి. 12 నెలల్లో ఎమర్జెన్సీ ఫండ్ సిద్ధమవుతుంది. మీకు అత్యవసర సమయాలలో ఉపయోగపడుతుంది. Dhana Mantra warns. Emergency fund లేకపోవడం చాలా ప్రమాదకరం. SIP, mutual funds, stock market investment ఇవన్నీ తర్వాత. ముందు మీకు కావలసింది స్వేచ్ఛ, పీస్ ఆఫ్ మైండ్. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ వద్ద ఆల్రెడీ ఎమర్జెన్సీ ఫండ్ ఉందా? కామెంట్లో రాయండి. మీరు ఎలా మొదలుపెట్టారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ తెలుగులో ఆర్థిక మార్గదర్శకత్వం కోసం. మీ సంపద కోసం. మీ మంత్రం ధనమంత్ర.